హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో సాంబార్ రెసిపీ. ఈ సాంబార్లో ఎటువంటి మసాలాలు, సాంబార్ పౌడర్లు యూస్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితో చిన్న పౌడర్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ మసాలాలు జోలికి వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. నేను సాంబార్ కోసం ఒక గ్లాస్ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఏ పప్పు అయినా తీసుకోవచ్చు. శుభ్రంగా కడిగి ఒక గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంతవరకు మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి వెజిటేబుల్స్ నా దగ్గర ఉన్నవన్నీ నేను వేసుకున్నాను, మిగతావి కూడా వేసుకోవచ్చు. అవి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి చిన్న పౌడరు, కొద్దిగా కొబ్బరి ముక్క, ఒక ఇంచు అల్లము, కొన్ని ధనియాలు వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి పసుపు, సాల్ట్, తర్వాత కారము, ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పప్పుకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు పులుసుని కూడా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసిన ముక్కలు, ఈ రెండు కూడా వేసుకొని వీటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సాంబార్ తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, టొమాటోలు, దోసకాయ, బెండకాయలు, పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు, మునక్కాయలు ఇవన్నీ వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు ఇవి పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, అల్లం, కొబ్బరి ఈ ఈ పౌడర్ని వేసుకొని ఒక్క నిమిషం వేగనివ్వాలి. అడుగు మాడకుండా బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న వాటిని సాంబార్ని పోసుకోవాలి. సాంబార్ని పోసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు పై పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన sambar ready. Thanks for watching. Please like and subscribe my channel.